హలో ఫ్రెండ్స్, Jayaprada tho muchatlaki స్వాగతం. ఈరోజు అండి పుదీనా పచ్చడి చేస్తున్నాను. వాటి కోసం ముందుగా ఒక స్పూన్ మినపప్పు, ఒక స్పూను శనగపప్పు తీసుకుని డ్రై రోస్ట్ చేసుకోండి. ఇలా కొంచెం వేగాక నువ్వులు, జీలకర్ర వేసి వేయించండి. నువ్వులు కమ్మని వాసన వచ్చేదాకా వేయించి స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇలా దోరగా వేయించుకోండి. ఇట్లా దోరగా వేగితే చాలా బాగుంటాయి అన్నమాట. ఇలా అయితే సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసేసి చల్లారనివ్వండి ఒక ప్లేట్లో తీసుకుని. ఇప్పుడు ఒక ప్యాన్లోకి కొంచెం నూనె తీసుకోండి, ఒక స్పూను. 5 పచ్చిమిరపకాయలు, 5 ఎండుమిరపకాయలు వేయించండి. రెండు వేస్తే టేస్ట్ బాగుంటుంది, అందుకని నేను వేస్తాను ఇలా. ఇవి కూడా వేగిపోయినాయి, ఒక బౌల్లో తీసుకోండి. కొంచెం నూనె తీసుకోండి, సరిపోతుంది ఎంత. ఇప్పుడు పుదీనా వేసేసుకుందాం ఇందులో. ఒక కట్ట పుదీనా, కొంచెం కొత్తిమీర వేసి వేసేసుకోండి.
2 టమాటాలు కూడా వేసేసి కలిపి మూత పెట్టేయండి. చక్కగా మగ్గిపోవాలి. కొంచెం పసుపు ఉప్పు కూడా వేసేసి ఇలా తిప్పండి. తిప్పి మళ్ళీ మూత పెట్టేసేద్దాం. అదే 5 నిమిషాలు మగ్గనివ్వండి. ఇలా వేగేటప్పుడు అండి కొంచెం చింతపండు, 2 వెల్లుల్లి రెబ్బలు వేయండి. చింతపండు ఎక్కువ పట్టదు, టమాటాలు ఉన్నాయి కదా. తడితే చక్కగా మగ్గిపోతాయి టమాటాలు కూడా. మగ్గాక స్టవ్ ఆఫ్ చేసేయండి. పుదీనా వేగేలోపు వీటిని పొడి చేసుకుందామండి. చల్లారిపోయినాయి. నువ్వులు, శనగపప్పు, మినపప్పు, జీలకర్ర. చక్కగా వేగిపోయినండి. స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. చల్లారనిచ్చి పచ్చడి నూరుకుందాం. ఇప్పుడు చల్లారిపోయింది. చక్కగా ఒకసారి మెత్తగా నూరేద్దాం. పచ్చడి నలిగిపోయింది. ఒకసారి పొడి కూడా వేసి నూరుదాం. పచ్చడి ఇలా నూరి పెట్టుకోండి. ఇప్పుడు పోపు చేసుకుందాం. పోపు దినుసులన్నీ వేసి వేయించేసేయండి. వెల్లుల్లిపాయ కూడా. కరివేపాకు కూడా వేసి చక్కగా వేగనివ్వండి. పోపు వేగిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇంతేనండి, ఎంతో ఈజీగా చేసేసుకోవచ్చు పచ్చడి. టేస్ట్ అయితే అదిరిపోతుంది అనమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి.